హాయ్ ఫ్రెండ్స్, November ఒకటో తారీఖు ఒక స్పెషల్ డే అని అయితే అన్నాను కదండి. మాకు అదేంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలోనైతే చెప్తానండి. ఒక థర్టీ మెంబర్స్కి అయితే టిఫిన్ ప్యాక్ చేయమని అయితే చెప్పామండి. థర్టీ మెంబర్స్కి అయితే ఇలా టిఫిన్ ప్యాక్ చేస్తున్నారు. ఒకటే ఐటెం అయితే తినాలంటే తినబుద్ధి కాదు కదండి, కాబట్టి ఇడ్లీ అలాగే వడ, ఒక్కొక్క దాంట్లో ఇడ్లీ బోండా అలా ప్యాక్ చేపిస్తున్నారు మా వారు. ఇంకైతే ఈరోజు ఏంటి ఆ స్పెషల్ డే అని అయితే అనుకుంటున్నారు కదండి. ఈరోజు నా బర్త్డే అండి, కాబట్టి నేను ఇలా పేదవారికి అయితే దానం చేయాలి అనుకున్నాను. నా బర్త్డే రోజు నాకు కేకులు కట్ చేయడం పెద్దగా ఇష్టం ఉండదండి, కాబట్టి ఇలా సాయం చేయాలి, ఇలా దానం చేయాలి అని అయితే అనుకుంటాను. కాబట్టి సాయము దానము రెండు చేస్తున్నానండి. ఇందులో నా స్వార్థం కూడా కొంచెం ఉందండో. ఈ కార్తీక ఏకాదశి నాడు దానం చేస్తే చాలా పుణ్యం అంటారు కదా, కాబట్టి ఇలా దానం చేస్తున్నానండి. ఇంకొక విషయం అండి, ఈరోజు నా బర్త్డే రోజు ఒక చిన్న కొటేషన్. కొంతమందికి గర్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది, తప్పు లేదండి. కానీ అది ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలండి. ఎప్పుడు పడితే అప్పుడు చూపిస్తే ఇంకా దానికి అర్థమే లేదండి.